ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు నిర్వాహకుల అలసత్వం, డ్రైవర్ దురుసు ప్రవర్తన తీరుతో ప్రయాణికులు తమ గమ్యస్థానానికి వెళ్లకుండా రాత్రంతా పోలీస్ స్టేషన్లో, బస్సుల్లో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రావెల్ బస్సు యాజమాన్యంపై డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఆ ప్రయాణికులు డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ నుంచి గోవాకు వెళ్లేందుకు ఇరవై ఐదు మంది ప్రయాణికులు వేర్వేరుగా ఓ ట్రాన్స్ ఓ శ్రీ ట్రావెల్స్ ఓం శ్రీ ట్రావెల్స్ బస్సును బుక్ చేసుకున్నారు. ఎల్బీ నగర్ నుంచి ప్రయాణికులను పికప్ చేసుకోవాల్సి ఉండగా మియాపూర్ వద్దకు రావాలని, ఆ డబ్బులు తామే చెల్లిస్తామని చెప్పడంతో ఆయా ఏరియాల నుంచి మియాపూర్కు వచ్చే ట్రావెల్స్ బస్సుల్లో ఎక్కారు. అక్కడి నుంచి ప్రారంభమైన బస్సులో కనీస సౌకర్యాలు లేకపోవటం, శుభ్రంగా లేకపోవడంతో పాటుగా విద్యుత్ వైర్లు తేలి అలాగే ఉండటంతో డ్రైవర్లకు చెప్పగా నిర్లక్ష్యంగా సమాధానమిస్తూ ప్రయాణికుల పట్ల దురుసుగా ప్రవర్తించి సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం అశోక్ నగర్ వద్దకు రాగానే మధ్యలో ఆపి బస్సు దిగి వెళ్లిపోయే ప్రయత్నం చేశాడు. ఇక దీంతో ప్రయాణికులు వందకు డయల్ చేయడంతో పోలీసుల సహకారంతో డ్రైవరు బస్సును రామచంద్రపురం పోలీస్ స్టేషన్కు తరలించారు.
అనుకోండి, టైర్లు లేవు, వెనకాల బండి నంబర్ లేదు, మళ్ళీ లోపల అసలు ఫిట్నెస్ లేదు. ఆర్టీఓ వాళ్ళు అసలు దీని ఫిట్నెస్ ఎట్లా ఇచ్చి దీన్ని అంత దూరం ట్రావెలింగ్కి పర్మిషన్ ఇచ్చిర్రో అది తెలుస్తలేదు మాకు.
ఆన్లైన్లో ఉన్న బస్సు ఈ బస్సు కాదు.
డ్రైవర్ ఇంకోటి, డ్రైవర్ స్మోక్ చేస్తుండే, ఇంకా మా మీదనే పో- ఇట్లా ఏమంటారు, స్మోక్ చేసుకుంటా స్మోక్ మా మీద ఊ- ఊతుండే అన్న మాట్లాడుకుంటా.
ఈ బండి అదే కాదు, మనకు ఆన్లైన్లో పెట్టిన బండే కాదు. అది చెప్పండి.
కొంతమందికి ఏమో ఆన్లైన్ రెడ్ బస్సులోనేమో వాల్వో చూ- పోలో చూపించిండు. ఆ, మాకేమో మేము మేమేమో ఇట్లాంటి బస్సు కానీ మాకు ఫొటోస్ పిక్చర్స్ ఏం లేదు. Om Shri travels multi Volvo A C sleeper అని ఉన్నది. సరే అన్ని స- గోవా పోతేనే మేము కొత్తగా పోతలేము సరే అని చెప్పి అట్లా బుక్ చేసినాం, కానీ ఇంత దారుణంగా ఉంటుందని మాకు తెలియదు.
ఒరిజినల్.
చెప్పండి.
నా పేరు వైష్ణవి. నిన్న owner direct just one hour bus start అయ్యే వన్ అవర్ ముందు కాల్ చేసి సికింద్రాబాద్లో మీకు పికప్ లేదు, డైరెక్ట్ మియాపూర్ వచ్చేయండి అని చెప్పారు. మీరు ఎక్కడ ఉంటారని అడిగారు. తార్నాక అని చెప్తే మెట్రోలో వచ్చేయండి అని చెప్పి అన్నారు. నా దగ్గర బ్యాగ్స్ ఎక్కువ ఉన్నాయి, మా మమ్మీ ఎక్కువ క్యారీ చేయలేదు అంటే డైరెక్ట్ మియాపూర్ అడ్రస్ చెప్పేసి కాల్ పెట్టేస్తున్నారు. మళ్ళీ ఏదైనా అడిగితే కూడా చాలా రూడ్గా మాట్లాడుతున్నారు. అంత రూడ్గా మాట్లాడితే మేము ఎలా రెస్పాండ్ అవ్వాలి? మళ్ళీ ఆయన మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకంత గట్టిగా మాట్లాడుతున్నావు అని. ఆయన అలా మాట్లాడితే మేము ఏమనాలి? సరే మా ట్రావెల్ ఖర్చులు తీసుకోండి అంటే అది లేదు. ఆ, వస్తే మెట్రోలోనే పే చేస్తారంట. ఇప్పుడు నాకు నేను మళ్ళీ తార్నాక నుండి ఇక్కడ పెట్టుకొని రావాల్సి వచ్చింది. మళ్ళీ బస్సులో ఫెసిలిటీస్ గురించి అడిగినా రూడ్గానే మాట్లాడుతున్నారు.